హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా తల్లిదండ్రులకు గుడ్ న్యూస్తల్లికి వందనం క్రింద పదిహేను వేలు పొందడం ఎలా, పూర్తి వివరాలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
తల్లికి వందనం, స్టూడెంట్ కిట్స్ పథకాలకు ఆధార్ కార్డుతో పాటు ఈ పది డాక్యుమెంట్స్ అవసరమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నిన్న రాత్రి విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ పేరుతో ఆదేశాలను వెలువరించింది. ఇక తెలుగుదేశం ప్రభుత్వం ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం ద్వారా తల్లికి వందనం పథకం అమలుపై కీలక అప్డేట్ వచ్చేసింది. ఇక ప్రతి విద్యార్థి తల్లికి ఏటా పదిహేను వేలు ఇచ్చే ఈ పథకం త్వరలోనే అమలుకు నోచుకోనుంది.
దీనికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభించాలని విద్యాశాఖాధికారులను విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఆదేశించారు. ఇక విద్యార్థి తల్లుల ఆధార్ వెరిఫికేషన్ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుంది. ఇక చదువుకునే విద్యార్థి తల్లికి అకౌంట్లో ఏటా పదిహేను వేలు వేస్తామని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకాన్ని వర్తింపచేస్తామని ఎన్నికల్లో కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. ఇప్పటికే స్కూళ్లు ప్రారంభమయ్యాయి. పథకం అమలు ఎప్పుడు అవుతుందనే ప్రశ్న అందరిలో వినిపిస్తుంది. ఇక అందుకే విధి విధానాలు రూపొందించి త్వరలోనే ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా ముందు ఆధార్ వెరిఫికేషన్ ప్రాసెస్ను స్టార్ట్ చేయనున్నారు. అలాగే తల్లికి వందనం పథకంతో పాటు స్టూడెంట్ కిట్స్ కూడా సక్రమంగా అందేలా అర్హులను గుర్తించాలని ఉన్నతాధికారులు సూచించారు. ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు మాత్రమే తల్లికి వందనం పథకానికి అర్హులని తేల్చారు. విద్యార్థికి ఏటా డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే వాళ్లకు తల్లికి వందనం వర్తిస్తుందని స్పష్టం చేశారు. ఆధార్ కార్డుతో పాటు బ్యాంకు ఖాతా, పాస్బుక్, రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి, పాస్పోర్ట్ ఇలా పది గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకటి ఉండాలని అధికారులు వివరించారు. స్టూడెంట్ కిట్, తల్లికి వందనం పథకాలకు ఆధార్ ఉన్న తల్లులే అర్హులని ప్రభుత్వం చెప్పింది. ఆధార్ లేకపోయినా ఆధార్ కార్డు అప్లై చేసుకున్న సర్టిఫికెట్ అయినా ఉండాలని చెప్తున్నారు. ఇక ఒకవేళ రెండు లేకపోతే విద్యాశాఖాధికారులే ప్రత్యేక చర్యలు తీసుకొని ఆధార్ నమోదుకు చర్యలు తీసుకోవాలని సూచించింది ప్రభుత్వం. అంతేకాకుండా ఆధార్ లేని వాళ్ళకి కూడా ప్రభుత్వం కొంత వెసులుబాటు ఇచ్చింది. ఆధార్ వచ్చే వరకు ఈ క్రింది పది ఐడి కార్డుల్లో దేనినైనా చూపించి పథకానికి అర్హత సాధించవచ్చు. ఇక పథకానికి కావాల్సిన పది రకాల ఐడి కార్డులు ఇప్పుడు మనం చూద్దామండి. మొదటిగా driving licence, bank passbook, passport, PAN card, అలాగే ఓటర్ ఐడి, ఉపాధి పథకం card, Kisan passbook, ration card, తపాలా పాస్బుక్, గెజిటెడ్ అధికారి సంతకం చేసిన ధృవీకరణ పత్రం. ఇలా పదిలో ఏది ఉన్నా సరే ఆధార్ వచ్చే వరకు రెండు పథకాల అర్హతలను గుర్తించేందుకు తాత్కాలికంగా పరిగణలోకి తీసుకుంటారు. ఇక ఆధార్ ఉన్న వాళ్ళు కూడా ఈ పది గుర్తింపు కార్డులో ఒకటి చూపించాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.